చప్పులు సంప్రదాయ నృత్యాలు ఆటపాటలు ఏ గిరిజన తండాలో చూసినా ఇప్పుడు ఇదే సందడి వాతావరణం కనిపిస్తోంది వానలు బాగా కురవాలని పాడి పంటలు సమృద్దిగా పండాలని ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలని గిరిజన తండాల్లో జరిపే సంప్రదాయ పండుగ తీజ్ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ పండుగ సంబరాల్లో మునిగితేలుతున్నారు పెళ్లికాని యువతలు ఈ పండుగలో స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తారు ప్రకృతిని ఆరాధిస్తూ మొలకల పండుగను ఘనంగా నిర్వహిస్తున్నారు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో గిరిజన తండాల్లో సంప్రదాయ తీజ్ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు సందడి వాతావరణంలో గిరిజనులు జరుపుకుంటున్న తీజ్ వేడుకలపై ప్రత్యేక పెళ్లి కాని ఆడపిల్లలు మట్టిలో విత్తనాలు నాటి భక్తి శ్రద్దలతో తొమ్మిది రోజుల పాటు ఆరాధిస్తారు నిష్టలతో ఉపవాస దీక్ష చేస్తూ ప్రతిరోజు నీళ్లు పోసి పూజలు చేస్తున్నారు తొమ్మిది రోజుల తర్వాత మొలకలైన వాటిని నిమజ్జనం చేస్తారు ఇక ఈ నిమజ్జన వేడుకలను ఆటపాటలతో సంబరంగా నిర్వహిస్తారు తండవాసులు ఆధునిక ప్రపంచంలోనూ ఆచారాలను పాటిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాయి గిరిజన తండాలు తరాలుగా వస్తున్న ఆచారాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు ఉద్యోగ రీత్యా పేరువేరు ప్రాంతాల్లో స్థిరపడినప్పటికీ తీజ్ పండుగకు స్వస్థలాలకు చేరుకుని కుటుంబ సభ్యులతో కలిసి వేడుకలు జరుపుకుంటున్నారు నిజామాబాద్ కామారెడ్డి జిల్లాలో గిరిజన తండాలు తీజ్ పండుగ వేడుకలు అత్యంత ఆరాధ్యంగా సంబరంగా జరుపుకుంటున్నారు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఆషాఢ మాసం శ్రావణ మాసం వచ్చిందంటే గిరిజన తండాల్లో సందడి నెలకొంటుంది గిరిజన సంప్రదాయం ఈ సమయంలో ఉట్టిపడుతుంది ప్రతి ఏటా పండుగను ఘనంగా నిర్వహిస్తారు కామారెడ్డి నిజామాబాద్ జిల్లాలో గిరిజన తండాల్లో తీజ్ పండుగ ఆనందోత్సాహాలతో నిర్వహిస్తారు తండాలోనే సేవాలాల్ ఆలయంలో మొదట పూజలు చేసి ఇంటికి ఒకరి చొప్పున మహిళలు పాల్గొంటారు మేము బంజారాలు జరుపుకునే పండుగలలో రెండు ముఖ్యమైనవి శిత్లా పండుగ తీజ్ పండుగ శిథిల అనేది జనరల్గా ఏడుగురు అమ్మవార్లతో చేసే పండుగ అది అమ్మవార్ల దేవతల్ని గ్రామ దేవతలకు కొలుచుకుంటూ చేసుకునే పండుగ తెలుగు వాళ్ళలో బయట వంటల గోడుమ లాంటివి చేస్తారు మా దాంట్లో కూడా అదే సాంప్రదాయాన్ని దీన్ని చేస్తున్నాం అన్నట్టు శిత్ల పండుగ ఈ తీజ్ పండుగ ఏ విధంగా ఉంటాయంటే పెళ్లిగానే అమ్మాయిలు గోధుమలు నానబెట్టి పుట్టమన్ను తీసుకొచ్చి ఏడు రోజులు తొమ్మిది రోజులు నియమ నిష్టలతోటి అంటే బెడ్ మీద పడుకోకుండా చేప మీద పడుకొని ఆయిల్ లేకుండా ఆకుకూరలతోటి వంట చేసుకుని తింటారు ఇది చాలా పవిత్రమైన పండుగ వాళ్లకు వాళ్ళు ఏ రోజన్నా ఏదన్నా చిన్న మిస్టిక్ జరిగినా కానీ అక్కడ మేము వాళ్ళు వేసిన బుట్టల్లో మార్పు అనేది కనిపిస్తుంది పెళ్లి కాని యువతులు తీజ్ ని ఇంటి నుంచి బుట్టల్లో పేర్చి దాన్ని నెత్తి మీద పెట్టుకుని తండాలో ఊరేగింపు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది అనంతరం తీజ్ చెరువులో నిమజ్జనం చేస్తారు ప్రతి సంవత్సరం మాదిరి ఈసారి కూడా తీజ్ పండుగ నిర్వహిస్తామని గిరిజనులు అంటున్నారు ఆడపిల్లలు ఎవరైతే మా పెళ్లి కాని పిల్లలు తొమ్మిది రోజులు ఉపవాసం ఉండి దీనికి మొలకలు నాటి మొలకల దీంట్లో పెళ్లి సూపులో కనుకుందాం కొంతమంది పిల్లలు పెళ్లి సూపుల కూర కూడా అవుతుంది చూసుకుంటారు అన్నట్టు దాని కొరకే తీజ్ పండుగ అమ్మవారిని కొలుసుకొని తొమ్మిది రోజులకు పెళ్లి కాని పిల్లలే ఆడపిల్లలే ఈ దీన్ని ఇది చేస్తారు ఇలా పెళ్లి కాని యువతులు తీజ్ పండుగలో పాల్గొంటే మంచి భర్త వస్తాడని వారి నమ్మకం గిరిజనులు తొమ్మిది రోజుల పాటు తీజ్ పండుగ జరిపే సమయంలో మద్యం మాంసం ముట్టకుండా చాలా నిష్టగా ఉంటారు